హాయ్ ఫ్రెండ్స్, వృద్ధులకు అప్లై చేసిన వారం రోజుల్లోనే నెలకు ఐదు వేల పెన్షన్ వీరు అర్హులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి, విద్య, ఉద్యోగ సమాచారం, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ అనేది మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అది అందించడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు వృద్ధులకు సంబంధించిన ఒక పెన్షన్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్స్, అదేవిధంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ విషయం అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అర్థమయ్యే రీతిలో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మాకు రైట్ సైడ్ పక్కనే ఒక బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. ఎందుకంటే చాలామంది పెన్షన్ కోసం మీరు చూస్తున్న చాలా వరకు ఉన్నారు. వారికి ఇది గొప్ప శుభవార్త, సువర్ణ అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే వృద్ధులకు అప్లై చేసిన వారం రోజుల్లోనే నెలకు ఐదు వేల పెన్షన్ వీరు అర్హులు. ఇటీవల చూసుకున్నట్లయితే వృద్ధులకు సంబంధించి అటల్ పదవీ విరమణ తర్వాత తమ ఖర్చులను ఎలా నిర్వహించుకోవాలని చాలామంది కూడా ఆందోళన అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన ఉద్యోగ భద్రత, పెన్షన్ సౌకర్యం లేని అసంఘటిత రంగంలో అసంఘటిత రంగంలో పనిచేసే వారికి క్రమ తప్పకుండా పెన్షన్ అనేది, ఆదాయం అనేది చాలా అవసరమైతే ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క పదవి విరమణ చేసిన వారు భారత ప్రభుత్వం atalpensionyojana ఏపీవీ భారత ప్రభుత్వం atalpensionyojana scheme పథకం కింద అరవై సంవత్సరాలు వయసు తర్వాత ఐదు వేల పెన్షన్ తీసుకునే వారికి అందరూ కూడా ఇక పెన్షన్ ఇచ్చే కొత్త హామీ పథకము. ఈ పథకం సంబంధించి ఇది ఆర్థిక భద్రత కోసం అయితే దీన్ని తయారైతే చేయడం జరిగింది. పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయం కోసం ప్రణాళికలు అయితే వేసుకున్న వేసుకుంటున్నారో ఇది ఒక atalpensionyojana అనేది గొప్ప సువర్ణ అవకాశం. రోజువారీ వేతనాలు పొందేవారు, పెన్షనర్లు, కార్మికులు, చిన్న వ్యాపారులు మరియు ఎటువంటి అధికారిక పెన్షన్ వ్యవస్థను పొందలేని ఇతరులను సామాజిక భద్రత కల్పించడం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అటల్ పెన్షన్ కింద చందాదారులు అరవై ఏళ్ళు అరవై సంవత్సరాలు నిండిన వారందరూ కూడా నెలకు వెయ్యి రూపాయల చొప్పున నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు పెన్షన్ అనేది పొందే అవకాశం అనేది కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. పెన్షన్ మొత్తం పని పని సంవత్సరాలు నెలవారీ సహకారంపై ఆధారపడుతుందని ఒక వార్త అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క నెలసరి పెన్షన్ సంబంధించి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పైబడిన వారు ఎవరైతే ఉన్నారో ఈ ఈ యొక్క పథకంలో అర్హులని చెప్పుకోవచ్చు. దాదాపు నెలకు రెండు వందల పది రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. మీకు ఇరవై ఐదు సంవత్సరాలు వయసులోని చేరితే ఈ యొక్క సో ఈ యొక్క సహకారం అనేది పెరగడం జరుగుతుంది. దాదాపు ముప్పై రెండు సంవత్సరాల వయసులో మీరు నెలకు ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా చెల్లించిన అనంతరం మీకు రోజుకు ఏడు రూపాయల పొదుపు చేసినా కూడా పదవీ విరమణ తర్వాత దాదాపు ఐదు వేల రూపాయలు అనేటి పెన్షన్ అనేది మీకైతే రావడం జరుగుతుందని సమాచారం. ఈ మొత్తం దాదాపు యాభై శాతంగా అయితే ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. ఈ విధంగా అయితే మీకు అరవై సంవత్సరాల తర్వాత మీకు ఐదు వేల రూపాయలు అనేటివి ప్రతి నెల క్రమం తప్పకుండా వృద్ధులందరూ కూడా పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ కేంద్రంలో కానీ మీ యొక్క సంబంధించిన బ్యాంకు బ్యాంకులో కానీ మీ యొక్క డీటెయిల్స్ సంబంధించి పూర్తి సమాచారం అయితే మీకు అక్కడ అందించడం అయితే జరుగుతుంది. మరింత అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి.